Hi founders, good morning. మరి ఈ నెలలో అన్ని ఫీచర్లతో రాబోతున్న ఓఈఎస్ మరియు ఓఈఎస్లో ఏఐ ఆధారిత అప్లికేషన్స్ అన్నీ రావాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మరి గత 2 నెలల నుంచి ఈ ఓఈఎస్ తేవడానికి కష్టపడుతున్న మన సిఇఓ సార్ కానీ మన టెక్ టీమ్ కానీ నిజంగా మనం ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా మానవత్వం అనే కాన్సెప్ట్తో సిఇఓ సార్ గారు మనందరి అభివృద్ధికి మరియు కంపెనీ ప్రపంచవ్యాప్తంగా చాలా మానవాళికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని అయితే తేవడం జరిగిందండి. నిజంగా హ్యాట్సాప్ ఇలాంటి ఆలోచన సిఇఓ సార్ గారికి వచ్చినందుకు. అదేవిధంగా మనము సార్ గారి కోరికను మనం అందరం ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్ చాలామంది ఉన్నారు. మరి ఈ మానవత్వాన్ని అప్లై చేసి ప్రపంచవ్యాప్తంగా మానవాళికి మనందరం హెల్ప్ చేయాల్సిన అవసరం ముందు ముందు ఉంది అన్నమాట. దానికన్నా ముఖ్యంగా ఫౌండర్స్ అందరూ కలలు కన్న అనేక ఆలోచనలు, విషయాలు అవన్నీ కూడా తీరనున్నాయి. కాబట్టి ఫౌండర్స్ మీకు ముందు ముందు చాలా చాలా మంచి జరగబోతుంది. కాబట్టి ముందు మనందరం అభివృద్ధి చెందిన తర్వాత మానవత్వం అనే ఆలోచన కూడా మనం మనసులో పెట్టుకొని చేసి మన సిఇఓ సార్ కోరికను నెరవేరుస్తారని కోరుకుంటున్నాను. ప్రియమైన అందరికీ గుడ్ మార్నింగ్. మా వ్యాపారంలో రిలాక్స్డ్ పొజిషన్ను చూడడానికి మా సిఇఓ మరియు అతని బృందం ఎప్పటికెప్పుడు కష్టపడి నిరంతర కృషి చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన ప్రారంభమైన ఆశతో మరియు ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన ప్రారంభాన్ని ఆశలతో ఆన్ ప్యాసివియన్లు గొప్ప సెప్టెంబర్ నెలను స్వాగతించారు. మరి మానవత్వం యొక్క ఉద్ధరణ భావనతో ఒక ప్రత్యేకత అనేది onpassive వెనుక ఉన్న ప్రధాన మూలం. అంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి మన సిఇఓ మరియు ఎంప్లాయీస్ చేసిన కృషికి మన ఆన్ ప్యాసివ్స్ అందరూ కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మరి మన సిఇఓ గారి ఆశ మానవత్వం అనే కాన్సెప్ట్, మరి ఈ భావనతో వస్తున్న ఒక ప్రత్యేకమైన కంపెనీ అన్నమాట మన onpassive. ఇక మా ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్కు అనుబంధ సంస్థలు లేదా అర్లీ బర్డ్స్ అందరూ సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పుడు సబ్స్క్రిప్షన్ చేసుకున్న 2024 ఆగస్టు 31వ తేదీన ఒక సంవత్సరం పూర్తయినప్పటి నుంచి గత 2 నెలలుగా కఠినమైన మరియు కష్టతరమైన సమయంలో విజయం సాధించడంలో ఎంతో గొప్ప సంతృప్తి మరియు గొప్ప పోరాటం జరిగింది. అందరికీ మన ఓకనెక్ట్ 1 ఇయర్ శుభాకాంక్షలు అన్నమాట. మా ఏఐ ఆధారిత ఓఈఎస్ ఏఐ టచ్తో అప్లికేషన్ల యొక్క అన్ని ఏకీకరణతో ప్రారంభమయ్యే ఈ నెలలో మేము పూర్తిగా సంతృప్తి చెందాము మరియు మా కలలను ప్రత్యక్షంగా ఉంచుకుంటాము మరియు మా CEO మరియు అతని బృందానికి అవసరమైన అన్ని ఫీచర్లతో అదే విధంగా అమలు చేయాలని ఆశిస్తున్నాము. కాబట్టి ముఖ్యంగా ఈ నెలలో ఓఈఎస్లో ఏఐ టచ్తో అన్ని అప్లికేషన్లు అనేది రావాలని మన ఫౌండర్స్ అందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా మన కన్న డ్రీమ్స్ అన్ని నిజం అవ్వాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటాం. కాబట్టి CEOను మరియు ఎంప్లాయీస్ను మనం ఏం కోరుకోవాలంటే, ఏవైతే అప్లికేషన్లు అన్నీ రెడీ అయిపోయాయో అవన్నీ పర్ఫెక్ట్గా అన్నీ రావాలని నిజంగా మనం ఆశించాలన్నమాట. మరి మానవత్వం పట్ల ఎంతో శ్రద్ధ వహించే మా CEO యొక్క మంచి మరియు ఉత్తమమైన చేతుల్లో ఉన్నందున మనందరం నిజంగా దేవునితో చాలా ఆశీర్వదించబడ్డాం అన్నమాట. గత 6 సంవత్సరాలుగా దీన్ని చేస్తున్న మా CEO కారణంగా మేమంతా మానవత్వం అనే భావనను స్వీకరించాము. డిఫాల్ట్గా మనస్తత్వం మారిపోయింది మరియు రాబోయే రోజుల్లో కొన్ని నెలలు మరియు తరాల వరకు ఈ ప్రపంచంలో మానవాళికి సేవ చేయాలని మేము చూస్తున్నాము మరియు చాలా ఆసక్తిగా ఉన్నాము. నిజంగా ఇదైతే ఫౌండర్స్ అందరూ అయితే తెలుసుకోవాలి, అప్లై కూడా భవిష్యత్తులో చేయాలన్నమాట. ఎందుకంటే మన CEO కలగన్న మానవత్వాన్ని మనము ఖచ్చితంగా ప్రపంచంలో మానవాళికి హెల్ప్ చేయాలి. కాబట్టి ఫౌండర్స్ కళలను ప్రత్యక్షంగా కొనసాగించండి మరియు సెప్టెంబర్ నెల ప్రారంభాన్ని ఆస్వాదించండి. రాబోయే రోజుల్లో అన్ని విషయాలు జరుగుతాయి కాబట్టి శాశ్వతమైన ముద్రను మీరు వేసుకోవాలన్నమాట. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సెప్టెంబర్ నెలను 2024లో ఇయర్ ఆఫ్ the మంత్గా మనం మార్చుకొని చాలా ఆనందంతో చాలా ఉత్సాహంతో మనం స్వాగతం పలుకుతూ జై onpassive.